హాయ్ అండి. ఓకే, ఫాస్ట్గా అయితే లైవ్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఓకేనా? వాయిస్ వీడియో అన్నీ క్లియర్గా ఉన్నాయండి? లైవ్లో అయితే ఫాస్ట్గా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఓకేనా? మన BIGWIN Collection ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, Share చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? Hi my YouTube family members, please అండి ఫాస్ట్గా జాయిన్ అవ్వండి. ఈరోజైతే నేను అమ్మటానికి మాత్రమే లైవ్కి రాలేదండి. నా జీవితాన్ని మార్చిన శారీ బిజినెస్ జర్నీ మీతో షేర్ చేసుకుందామని, నా స్ట్రగుల్స్, నా నేను పడ్డ బాధలన్నీ మీతో షేర్ చేసుకోవాలని లైవ్ అయితే స్టార్ట్ చేశాను.
ఓకేనా? ఈరోజు లైవ్ అయితే చాలా అంటే చాలా ఎక్సైట్మెంట్గా ఉంటుంది. ఫాస్ట్గా అయితే జాయిన్ అయిపోండి. ఓకేనా? ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం మర్చిపోకండి. టెన్ వాచింగ్ రాగానే కలెక్షన్ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఓకేనా? టుడే ఆఫర్ సేల్ అండి. ఓకేనా? అన్ని శారీ అయితే కలర్ చాలా బాగుంది. పిస్తా కలర్లో అయితే ఉందండి కలరు. పిస్తా గ్రీన్కి ఇలా బ్లూ కలర్లో అయితే బార్డర్ వచ్చింది. శారీకి ఫ్లవర్ డిజైన్ అయితే ఈ విధంగా వచ్చింది. ఓకేనా? శారీకి అయితే ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. ఆల్ ఓవర్ శారీ ఇదే విధంగా ఉంటుంది. ఓకే, బార్డర్ వచ్చేటప్పటికి ఈ విధంగా కాపర్ జరీ అయితే వచ్చింది. బార్డర్కి కాపర్ వీవింగ్ అండి. ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ అయితే చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. స్క్రీన్ పైన అయితే డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. లైక్ నెంబర్ అయితే కామెంట్లో మెన్షన్ చేయండి. గివ్ అవే తీసుకుందాం ఫ్రెండ్స్, ఇవాళ పక్కాగా గివ్ అవే అయితే తీసుకుందాం అండి. గివ్ అవే ఇవ్వాలని నేను అనుకుంటున్నా, తీసుకోవటానికి అయితే మీరు ఎవరూ రెడీగా లేరు. ఓకేనా? పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుందండి శారీకి. ఓకే, ఆల్ ఓవర్ శారీ అయితే ఇదే విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. ఓకేనా? చిన్న చిన్న బూటీ అయితే వస్తుంది. ఓకే, సిల్వర్ వీవింగేనండి, వీవింగేనండి శారీ. చాలా బాగుంది లుక్ అయితే. ఓకేనా? శారీ క్లియర్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఒకసారి లేదంటే లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఒకసారి మెసేజ్ పెట్టండి ప్లీజ్. ఓకేనా? ఆల్ ఓవర్ శారీ అయితే ఈ విధంగా ఉందండి. బార్డర్ అయితే చాలా బాగుంది శారీకి. ఓకే, శారీ అయితే శారీ మొత్తం ఇదే విధంగా వచ్చిందండి. ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది శారీకి. లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది శారీ. వీడియో క్లియర్గా ఉందా అండి? శారీ శారీ క్లియర్గా కనిపిస్తుందా?
మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Share చేయండి, Like చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో అయితే ఫాస్ట్గా జాయిన్ అవ్వండి, Like చేయండి. నా యూట్యూబ్ ఫ్యామిలీ ఖచ్చితంగా నన్ను అయితే సపోర్ట్ చేస్తారని నేను హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్తో అయితే ఉన్నానండి. ఓకే, చాలా అంటే చాలా బాగుంది శారీ లుక్ అయితే సూపర్గా ఉంది. స్క్రీన్ పైన అయితే డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. సపోర్ట్ చేయండి లైక్ చేసి. ఓకేనా? శారీ ఈ విధంగా అయితే ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది శారీ లుక్ అయితే సూపర్గా ఉంది. ఇందులోనే మనకి మెజంతా పింక్ కలర్లో అయితే వచ్చిందండి శారీ. మెజంతా పింక్ కలర్ శారీకి కాఫర్ వీవింగ్లో అయితే ఈ విధంగా ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఓకే, Like చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? చాలా అంటే చాలా బాగుందండి. ఇలా పికాక్ గ్రీన్ కలర్లో అయితే బార్డర్ వచ్చింది శారీకి. ఓకే, బార్డర్ బాగానే బిగ్ బార్డరే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది శారీ. ఓకే, చాలా బాగుంది, లుక్ అయితే సూపర్గా ఉందండి శారీ. ఇది వచ్చేటప్పటికి పళ్ళు పొట్టండి. శారీ పళ్ళు పొట్టు అయితే ఈ విధంగా ఉంది. ఓకే, పికాక్ గ్రీన్ అండి. మీకు కెమెరాలో ఏ కలర్ కనిపిస్తుందో కానీ పికాక్ గ్రీన్ అండి. పళ్ళు బార్డర్ అయితే పికాక్ గ్రీన్ కలర్లో అయితే ఉంది. బ్లౌజ్కి వచ్చేటప్పటికి ఈ విధంగా కాఫర్ బుటీ వచ్చి పికాక్ గ్రీన్ కలర్లోనే ఉందండి. లుక్ అయితే చాలా బాగుంది శారీ. ఆల్ ఓవర్ శారీ కూడా ఈ విధంగా వస్తుంది. ఓకేనా? కింద బెడ్షీట్ మెరూన్ కలర్ అవటంలో కొంచెం కరెక్ట్ కలర్ మీకు ఎలా కనిపిస్తుందో మరి.
ఓకేనా? చాలా అంటే చాలా బాగుందండి. లుక్ అయితే సూపర్గా ఉంది శారీ. వీడియో అయితే క్లియర్గా వస్తుందో లేదో ఒక్కసారి లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా మెసేజ్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. మన BIGWIN Collection ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇది వచ్చేటప్పటికి కోర అండి ఫ్యాబ్రిక్. ఓకేనా? చాలా బాగుంది శారీ. ఇలా కాపర్ వీవింగ్లో అయితే బార్డర్ వచ్చిందండి శారీకి. ఆల్ ఓవర్ శారీ కూడా ఈ ప్యాటర్న్లో వచ్చింది. ఫ్లవర్ ప్యాటర్న్ అండి. చాలా బాగుంది శారీ. ఓకేనా? ప్యాచ్ వర్క్ ఇలా వర్క్లా ఉంది కానీ చా చూడటానికి అయితే లుక్ అయితే చాలా బాగుందండి శారీ. ఓకేనా? స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బ్లౌజ్ వచ్చేటప్పటికి గ్రే కలర్లో ఈ విధంగా వచ్చిందండి ప్లెయిన్ బ్లౌజు. హ్యాండ్స్కి అయితే బార్డర్ వస్తుంది. ఓకేనా? ఆల్ ఓవర్ శారీ అయితే అదే విధంగా ఉంది. పళ్ళు పాటు వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చిందండి. లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సూపర్గా ఉందండి లుక్. ఓకేనా? ఈ విధంగా ఫ్లవర్స్ అయితే వచ్చాయండి శారీకి. లుక్ అయితే చాలా బాగుంది శారీ. ఆల్ ఓవర్ శారీ ఇదే విధంగా ఉందండి. కాపర్ బార్డర్ అయితే వచ్చింది వీవింగ్లోనేనండి. చాలా అంటే చాలా బాగుంది శారీ.
ఇది వచ్చేటప్పటికి కోరా ఏనండి. ఇది కూడా శారీ చాలా బాగుంది. కలర్ అయితే క్రీమ్ కలర్ వచ్చింది శారీ. ఓకే, టెంపుల్ బార్డర్ అయితే వచ్చిందండి శారీకి. టెంపుల్ బార్డర్ అయితే వచ్చింది శారీ. లుక్ అయితే చాలా బాగుంది శారీ. టెంపుల్ బార్డర్లో అయితే వచ్చింది శారీ. లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. క్లాసీ లుక్ అయితే ఉందండి శారీ. ఓకే, శారీకి పళ్ళు పాటు వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చిందండి శారీ పళ్ళు. పళ్ళు బ్లౌజ్ రన్నింగే వచ్చిందండి శారీకి. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజే వచ్చింది. లుక్ అయితే చాలా బాగుంది శారీ. సూపర్గా అయితే ఉందండి శారీ. చాలా అంటే చాలా బాగుంది శారీ. లుక్ అయితే సూపర్గా ఉంది. శారీ అయితే చాలా బాగుందండి. లైవ్లో అయితే ఫాస్ట్గా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? స్క్రీన్ పైన అయితే డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి, Share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేస్తూ ఉండండి.
అయితే ఈ విధంగా ఉంది. చాలా అంటే చాలా బాగుందండి శారీ లుక్ అయితే సూపర్గా ఉంది శారీ. ఇది బ్లాక్ కలర్ అయితే కాదండి, గ్రే కలర్ శారీ. ఓకేనా? గ్రే కలర్ శారీకి ఇలా ఈ విధంగా టెంపుల్ టైప్ కాదు, వీ షేప్ అయితే వచ్చినట్టు ఉన్నాయండి. గీతలు వచ్చినాయి, క్రాస్ లైన్స్ అయితే వచ్చాయి శారీ మొత్తం. ఓకేనా? క్రాస్ లైన్స్ అయితే వచ్చాయండి. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చింది శారీకి. కనిపిస్తుందా పళ్ళు? పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చిందండి. లుక్ అయితే చాలా బాగుంది శారీ, సూపర్ లుక్ అయితే ఉందండి. ఓకే, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చిందండి. బ్లౌజ్ లైట్ కలర్లోనే వచ్చింది. సీక్వెన్స్లో డిజైన్ అయితే ఉందండి, సీక్వెన్స్లో డిజైన్ అయితే కనిపిస్తుంది. గ్రే కలర్ అండి శారీ. నావీ బ్లూ క్యాప్చర్ అవుతుందా మీకు? బ్లాక్ కలర్ వస్తుందా? శారీ అయితే గ్రే అండ్ బ్లూ కలర్ షేడ్లో కూడా అనిపిస్తుంది నాకైతే. ఓకేనా? శారీ లుక్ అయితే చాలా బాగుందండి. శారీ అయితే సూపర్గా ఉంది. ఇలా చిన్న బార్డర్ అయితే వచ్చిందండి, షిమ్మర్ బార్డర్ అయితే వచ్చింది. షైనింగ్ ఉందండి శారీ, షైనింగ్ అయితే ఉంది. చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. లుక్ అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది శారీ.
శారీ అయితే ఓవరాల్ లుక్ చాలా అంటే చాలా బాగుందండి. ఓకేనా? స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా? చాలా అంటే చాలా బాగుందండి శారీ. లుక్ అయితే సూపర్గా ఉంది. ఓకే, ఈ శారీ వచ్చేటప్పటికి కుప్పడం అండి. కుప్పడం శారీ చాలా బాగుంది. శారీ అయితే లుక్ సూపర్గా ఉంది. ఓకేనా? సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి శారీ. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈరోజైతే న్యూ ఇయర్ స్పెషల్ ఆఫర్లు అయితే ఇస్తున్నాను. ఓకేనా? సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుందండి శారీ. ఓకే, ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుందండి. బ్లూ కలర్లో అయితే బార్డర్ వచ్చింది శారీకి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. శారీ అయితే లుక్ చాలా బాగుందండి, సూపర్ లుక్ అయితే ఉంది. వన్ సెకండ్ అండి.
హలో.
నిజంగా అండి, అసలు నేనైతే ఇప్పుడు స్టార్టింగ్లోనే ఉన్నాను. నే లైవ్ చేస్తున్న వాళ్ళు ఎంత స్ట్రగుల్ అవుతున్నారో నాకైతే తెలియదు కానండి, ప్రజెంట్ లైవ్ చూస్తాను. ఇందులో నుంచి ఒక స్క్రీన్ షాట్ తీసి ఒక పర్సన్ అయితే పెట్టారు నాకు. సరే అని చెప్పి నేను యాక్సెప్ట్ చేద్దాంలే అని చెప్పి మెసేజ్ అయితే చూసి ఆఫ్ చేశానండి. వెంటనే కాల్స్ మీద కాల్స్ అయితే చేస్తున్నారు. ఇదేంటి ఇలా కాల్స్ చేస్తున్నారు అని చెప్పని నేను కట్ చేస్తున్నాను. అసలు వెంట వెంటనే ఇప్పుడు దగ్గర దగ్గర ఒక ఒక ట్వంటీ టైమ్స్ అయినా కాల్ చేశారు. ఇంత స్పీడ్గా కాల్స్ చేస్తున్నారు, ఏదన్నా అర్జెంటా లేదా ఏంటో అని చెప్పానని నిజంగా ఫోన్ చేస్తే అండి అసలు ఇంకా చెప్పలేము అంతే. అది అంత ఎదవల్లా కూడా ఉన్నారండి నిజంగా. అస్సలు ఆడవాళ్ళని అయితే నెగ్గనివ్వరు అంతే. అది నెగ్గనివ్వరు అంత ఇదిగా అసలు. చ నేను లైవ్ అయితే శారీ అయితే చాలా బాగుందండి. లైవ్ ఫ్రెండ్స్, లైవ్ వస్తుందో రావట్లేదు. శారీ అయితే చాలా బాగుందండి లుక్. ఓకేనా? స్క్రీన్ పైన అయితే డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శారీ అయితే లుక్ చాలా.